ఇది 48 కోట్ల కాంట్రాక్ట్, 48 రోజులకే పగుళ్లు. ఎక్కడో కాదు, ఇందుకూరుపేట మండలంలో మైపాడు నుంచి కిసాన్ నగర్ వరకు వేస్తున్న 40 అడుగుల రోడ్లో నాసిరకం పనులు. ఎంతో ప్రతిష్టాత్మకంగా మైపాడు బీచ్ నుంచి నెల్లూరుకి వేస్తున్న రోడ్డు విస్తరణ పగుళ్లు గత ప్రభుత్వంలో సుమారు 48 కోట్లకు శాంక్షన్ కాగా ఈ ప్రభుత్వంలో అది అమలులోకి వచ్చింది. ఈ పనులను ఓ బడా కాంట్రాక్టర్ చేస్తుండగా అదే కాంట్రాక్టర్ రోడ్డు విస్తరణలో తవ్వితీసిన మట్టిని అక్రమంగా లేఅవుట్లకు తరలించారని ఆరోపణలు కూడా పలు మీడియా కథనాలలో వచ్చాయి. ఇదిలా ఉంటే ఈరోజు నాసిరకంగా రోడ్లు వేసి అవి పగుళ్లకు దారితీస్తున్నాయని, అది మైపాడు గ్రామంలో చోటు చేసుకుందని స్థానిక జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ నాయకులు గంపల అనిల్ కుమార్ ఆరోపించారు. ఈరోజు ఆ పగుళ్లను చూపిస్తూ ఈ విధంగా నాసిరకంగా రోడ్లు వేయడం వల్ల తొందరగా తీవ్రంగా పగుళ్లకు దారితీస్తుందని, ఇటువంటి నాసిరకం పనులపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి Prashanthi Reddy ని కోరారు. అలాగే ఇప్పటి వరకు వేసిన రోడ్లో క్వాలిటీ చెకింగ్ చేయాలని, దీనిపై అధికారులు విచారణ జరిపి పూర్తి స్థాయిలో వివరాలు తెలియజేయాలని కోరారు.
ఏమేం చేసినా సిగ్గు రోడ్డు లేదు, మళ్ళీ ప్రజానికి అంటే లేదు. యథా రాజా తథా ప్రజ.
కొద్దిగా
పడుగు లోపల దానికి వాళ్ళు లేదు పోయి అల్లరి ట్రాక్టర్ చేసి గ్రానైట్ మైనస్ మోయిపోయారు నాకు తెచ్చుకోవడానికి రావద్దని కూడా పని వాడు తీసుకుపోవాలి అని రచ్చ చేస్తుందా చేస్తే ఇళ్ళ పని చేశారు. అప్పుడు ప్లాట్ఫారం వచ్చేది ముందరికి.
భలే ఘోరం. ఏందో ఇప్పుడు అవసరము, నువ్వేదో సంపాదించుకొని వచ్చేదానికి వస్తేవి, ఆ లైన్లో నువ్వు పో, ఇబ్బందులు లేకుండా పోతా ఉండాలి. కానీ నాకు అదొక జాయింట్ అంటే 7 నుంచి ఇస్తే 3 ఉండవు.
రోడ్డుకి తిప్పి
ఇది పగిలింది, ఇది జాయింట్, అది జాయింట్.
15 అడుగులు
అటు తిప్పి, ఇటు తిప్పు, ఆపకుండా తిప్పాలా.
పోంగ పోంగ 2 జాయింట్, 2 జాయింట్లు అయిపోయాయి.
కడుగులోనే రావడం మరి కడుగులోనే.
అడిగి తర్వాత.
ఓకే.
నా పేరు వరప్రసాద్ అండి, మైపాడు మాది. ప్రస్తుతం మైపాడులో రోడ్లు కొత్తగా ఎక్స్టెన్షన్ చేయడం, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. వాటిలో భాగంగానే ఈ తూర్పు వైపు ప్రాంతంలో కొత్తగా వేసి ఇంకా కూడా అసలు ఇంకా ట్రాఫిక్ కూడా మొదలు పెట్టలేదు ఈ రోడ్డు మీద. ఇప్పుడు ఒక అడుగులోనే పగులు వచ్చింది. దీన్ని అడగదామంటే వాళ్ళు ఎవరు కూడా లేరు ఇక్కడ. అడిగి వివరణ తీసుకొని ఏదన్నా స్టేట్మెంట్ ఇద్దామంటే ఎవరు కూడా కనపడడం లే. మరి వేసిన ఓపెన్ జీవితాలకి ఈ విధంగా పగులు ఇచ్చిందంటే రేపు లోడ్ వెహికల్స్ పోతే దీని పరిస్థితి ఏంది? ఎవరు దీనికి బాధ్యత? ఇది సీరియస్ మ్యాటర్. ఇది దీన్ని ఆర్ఎండ్బి వాళ్ళు కానీ, గ్రామంలో ఉండేటువంటి ఇతర బాధ్యులు కానీ దీని మీద యాక్షన్ తీసుకొని దీనికి తగిన పరిష్కార మార్గం చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఈరోజు మనం మైపాడు గ్రామంలో అందరూ పోట్లాడి పోట్లాడి ప్రతిష్టాత్మకంగా తెచ్చినటువంటి 48 కోట్ల రూపాయల రోడ్డు 48 రోజులు కాకముందే ఈ విధంగా పొగుళ్ళు ఇచ్చింది. అంటే ఏమనుకుంటున్నారు, మనకి పెద్దల అండలు, మనం ఏదో కమిషన్లు ఇచ్చేసాము, మనం ఏం చేస్తే అది జరగద్ది, ఏం చేస్తే చెల్లద్ది అనే రోజులు ఇవి కానే కావు. అసలుకి మీకు వర్క్ ఆర్డర్ ఉందో లేదో అసలు మాకు తెలియటల్లా. ఇది ఏదో బేల్దారి మామూలుగానే ఆడేదన్నా గీత వస్తేనే ఒప్పుకోరు ఇంట్లో వాళ్ళు. అట్టాడిది 48 కోట్ల రూపాయల రోడ్డు పోస్తూ కూడా నువ్వు క్వాలిటీ మెయింటైన్ చేయకుండా అసలుకి ఇది జరుగుతుందనంటే ఇది ఏందో, ఇది దొంగ రోడ్డు లాగా ఉందే గాని ప్రణాళికలకి ప్రమాణాలకి సరిగ్గా ఉందని మాకు అనిపించల్లా. ఎందుకనంటే కనీసం పంచాయతీరాజ్ రోడ్లు 3 మీటర్లు 2 మీటర్లు సందుల్లో పోస్తుంటే కూడా వర్క్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి అక్కడ చేరి పని మొదలు పెట్టినప్పటి నుంచి ఆపిందాకా ఉండి మరీ పోతారు. ఇక్కడ అసలుకి ఈ 48 కోట్ల రూపాయల రోడ్డు పోతే ఇది దగ్గర దగ్గర 40 మీటర్లు 40 అడుగులు పైన ఉంది. ఇది 40 అడుగుల రోడ్డు, ఇంచుమించుగా 48 కోట్ల రూపాయల రోడ్డు. దీన్ని ఏ స్థాయి పై అధికారి పర్యవేక్షణలో జరగాల్సింది ఇక్కడ మాకు ఏ కనపట్టల్లా. దాని పర్యవసానమే ఈ మాదిరిగా పగుళ్ళు ఇచ్చిందని చెప్పానని మేము భావిస్తున్నాం. ఎందుకనంటే రోడ్డోళ్ళు ఏది మిగిల్చుకొని ఏది డబ్బులు మనకి లాభపడతామని చెప్పని చూసుకుంటారే గాని ఇదేదో 10 కాలాల పాటు ఉండాలని చెప్పనని ఎవరు అనుకోరు. దానికనే ఒక పర్యవేక్షణ అధికారిని ఖచ్చితంగా వీటి మీద పెడతారు. ఇక్కడ పర్యవేక్షణ అధికారి ఎవరూ లేరు. వాళ్ళు కూడా ఏమన్నా సొమ్ములు కమ్ముడు పోయారో ఏమో తెలియదు కానీ ఇక్కడైతే కనపడటం లేదు. కనపడిన విధంగా ఇక్కడ రోడ్డు పగిలిపోయింది. మేమేదో ఒక దగ్గర చూసాం, ఈ రోడ్డు పోసిన దగ్గర అంతా మేము ఇంకా తిరగలా, అవి ఏం జరగలా. ఏదన్నా చూస్తే ఇక ఎన్నెన్ని దగ్గర ఎన్నెన్ని గోతులు ఉన్నాయో అర్థం కావట్లా. పోస్తే కనీసం ఏదన్నా అంచు పెచ్చులు అవి కాదు, అక్కడ మధ్య నుంచి కొసదాకా అంటే end to end, end to end పగిలిపోయి పెచ్చులు లేచిపోయిన పరిస్థితులు ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోడ్డు గురించి కలెక్టర్ గారు కానీ, దీనికి సంబంధించిన R&B SC కానీ అసలు ఈ రోడ్డు ఏంది అనేది తెలిసి తెలియజేసి ప్రజలకు కూడా దీన్ని పోయించి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పని తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రజాప్రతినిధులైనటువంటి మాకు ప్రీతమ ఎమ్మెల్యే గారు Prashanth Reddy గారిని విన్నవించుకుంటున్నాము మైపాడు ప్రజల తరఫున. ఈ రోడ్డు మీద పర్యవేక్షణతో ఈ రోడ్డు వేసి ఎంతో కష్టపడి ఈ రోడ్డుని తెచ్చినటువంటి వారికి కానీ, ఈ రోడ్డు మాకు వచ్చిందనే సంతోషాన్ని కానీ మాకు ఆ ఫలాలు అందాలని చెప్పనని దీని మీద సరైన విచారణ ఎమ్మెల్యే గారి ద్వారా మేము అడుగుతున్నాము. దయించి ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి పెట్టి తగినటువంటి విచారణని వాళ్ళు తీసుకొని వచ్చి వాటి మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పని తెలియజేస్తున్నాం.